నరసరావుపేట నియోజకవర్గం మార్కెట్ యార్డ్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వినుకొండ రోడ్లోని ఆంజనేయ స్వామి గుడి వద్ద నుండి RTC bus stand, Mallamma centre, గడియారం స్తంభం, రైల్వే స్టేషన్ రోడ్, ప్రకాష్ నగర్లోని భువనచంద్ర టౌన్ హాల్ వరకు ట్రాక్టర్ ర్యాలీ ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ మంత్రులు కింజరపు అచ్చెం నాయుడు గారు, విద్యుత్ శాఖ మంత్రులు గొట్టిపాటి రవికుమార్ గారు, నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు కృష్ణదేవరాయలు గారు, నరసరావుపేట నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు, రాష్ట్ర చీఫ్ విప్ వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారు, tdp, janasena, బీజేపీ కూటమి నేతలు కూడా పాల్గొన్నారు.